శ్రీ గురుభ్యో నమః, శ్రీమతే రామానుజాయ నమః. SRIVASTU ప్రేక్షకులకి నమస్కారం. ఇవాళ వాస్తు విషయాల్లో అన్నదమ్ములు గృహ నిర్మాణం, ఇది చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంటుంది. అంటే అన్నదమ్ములు ఇద్దరు స్థలం ఉంటే ఎటువైపు పంచుకోవాలి, ఎటువైపు నిర్మాణం చేసుకోవాలి. స్థలం ఉంటే ఓకే, రెండు వైపులా పంచుకుంటారు. పెద్దవారికి పై భాగంలో అంటే దక్షిణం కానీ పడమర కానీ, చిన్నవారికి ఉత్తరం కానీ తూర్పు కానీ. అంటే మనకు ఉండే స్థలాన్ని బట్టి ఉత్తరం రోడ్డు ఉందనుకోండి, ముందు భాగం ఒకళ్ళు తీసుకుంటారు, వెనక భాగం ఒకళ్ళు తీసుకుంటారు. ఇద్దరికి ఉత్తరం రోడ్డు వస్తుంది. అయితే పడమర భాగం ఒకళ్ళు, తూర్పు భాగం ఒకళ్ళు తీసుకుంటారు. అదే దక్షిణం ఉందనుకోండి, అప్పుడు కూడా పడమర భాగం ఒకళ్ళు, తూర్పు ఆగ్నేయ భాగం ఒకళ్ళు తీసుకుంటారు. అంటే ఇది సాధ్యమైనంత వరకు తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చిన తల్లిదండ్రులు, తాతలు ఇలా వచ్చే వంశపారంపర్యంగా వచ్చే ఆస్తుల్లో మాత్రం ఈ విధంగా తీసుకోవాలి. అదే ఒకే దాంట్లో కింద పైన అలా నిర్మాణం చేసుకుంటున్నారంటే 100 గజాలు ఉన్నాయి, దాన్ని మళ్ళీ 50-50 చేయటం ఎందుకు, ఇందులోనే నిర్మాణం చేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా పెద్దవాళ్ళు పై భాగంలో ఉండాలి. ఎవరో ఈ మధ్య మనకి మెసేజ్ కూడా లేదండి పెద్దవాళ్ళు కింద భాగంలో ఉండాలి, అలా కాదు. ఇది గనక వంశపారంపర్యంగా వచ్చిన స్థలాల్లో అయితే మాత్రం ఖచ్చితంగా పెద్దవాళ్ళు పై భాగంలోనే ఉండాలి, చిన్నవాళ్ళు కింద భాగంలో ఉండాలి. లేదు మేము కొనుక్కున్నామండి విడిగా సపరేట్గా కొనుక్కున్నాం అనుకున్నప్పుడు అప్పుడు వేరే విషయం, అంటే పంచుకునేటప్పుడు కావచ్చు, ఏదైనా కావచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వీడియో మనం లింక్ని కింద షేర్ చేస్తాము డిస్క్రిప్షన్లో. ఖచ్చితంగా అది చూసి మీరు నిర్మాణం చేసుకునేటప్పుడు మాత్రం సపరేట్గా ఇద్దరు కనుక స్థలం ఉన్నప్పుడు కట్టుకునేటప్పుడు సపరేట్గా నిర్మాణం చేసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.